Hi friends, welcome to radesh 2223. ఈ వీడియోలో రథసప్తమి వ్రత కథ గురించి తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని ఈ విధంగా అడిగాను. ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానం ఏమిటి? ఆ విధి విధానాన్ని భూలోకంలో ఎవరైనా ఆచరించారా? అలా ఆచరించిన చక్రవర్తి కానీ, రాజు కానీ, మనుషుడు కానీ ఎవరైనా ఉన్నారా? వారికి ఆచరించడం వల్ల కలిగిన ఫలితాలేమిటి అని వివరంగా చెప్పమని కృష్ణుని అడిగాను. అప్పుడు కృష్ణుడు, కాంబోజ దేశమున యశోవర్తి అను ఒక చక్రవర్తి ఉన్నారు. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ కూడా సర్వరోగాల చేత బాధించుడై ఉండటం చూచి ఒక బ్రాహ్మణ్ణి పిలిచి వీరికి ఎందుకు ఇలా కలిగింది అని ఆ బ్రాహ్మణుని అడిగాను. అప్పుడు బ్రాహ్మణుడు రాజుతో, వీరు పూర్వజన్మలో వైశ్యకులంలో జన్మించారు, కానీ మిక్కిలి లోభురు, అంటే పిసినారి వారు, ఎటువంటి దాన ధర్మములు చేయలేదు, అందువల్ల వీరికి ఇటువంటి రోగాలు వచ్చాయి అని చెప్పాను. అందుకు రాజు బ్రాహ్మణుని, దీన్ని నశింపజేయడానికి ఏమన్నా ఉపాయం ఉంటే తెలపండి అని చెప్పి అడిగాను. అప్పుడు బ్రాహ్మణుడు, వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమం చూడవలను, ఆ వ్రతంను ఆచరించవలను. ఆచరించిన వారిని చూసినంత మాత్రానే వారికి పాపములు పోవును, కావున వ్యాధి నుంచి బయటపడుదురు అని చెప్పి చెప్పాను. అప్పుడు రాజు, అయ్యా, ఆ వ్రతం ఎట్లు చేయవలనో దాని విధి విధానమును తెలుపుము అని ప్రార్థించాను. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూచినంత మాత్రానే జడత్వము నశించిపోవునో ఆ వ్రతమే రథసప్తమి వ్రతము. ఆ వ్రత ప్రభావం వలన సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును. ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసలమందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ దినమున గృహస్థు ఈ వ్రతము ఆచరించునని తలంపవలను. అంటే రథసప్తమి ముందు రోజే ఈ వ్రతం నేను చేసుకుంటాను అని చెప్పి ఎవరైతే వ్రతం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు తలుచుకోవాలి. పవిత్ర జలము కల నదుల్లో కానీ, చెరువు ఎందు కానీ, నూతి ఎందు కానీ, తెల్లని నువ్వులతో కానీ విధి విధానంగా స్నానం ఆచరించవలను. ఇలవేలుపులకు, కులదేవతలకు, ఇష్టదేవతలకు మ్రొక్కి పూజించి అటుపిమ్మట సూర్యదేవాలయమునకు పోయి అక్కడ నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షంతలతో శుభప్రాప్తి కొరకు పూజించవలను. పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్యభోజనములను ఆరగించవలను. ఆ దినమున తైలము శరీరమునకు పూసుకొని స్నానము చేయరాదు. అంటే తలంటు స్నానం చేయకూడదు, నూనె రాసుకొని తల స్నానం చేయకూడదు. అలాగే నూనె రాసుకొని మామూలు స్నానం కూడా చేయకూడదు. ఆ రాత్రి వేదపారగులను విప్రులను పిలిపించి సూర్యభగవాను విగ్రహానికి నియమం ప్రకారం పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలను.
భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నముగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో గల జలమును నీటిలో విడవలను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి శయనించి జితేంద్రుడై ఉండి ఉదయం లేచి నిత్యకృత్యములు ఆచరించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ, అంటే సూర్యార్థాన్ని అంటే సూర్యుని యొక్క రథాన్ని మనం చిక్కుడుకాయలతో చేసుకుంటాం కదా ఇక్కడ, అలా కాకుండా ఏదైనా రథం ఉంటే ఆ రథం కానీ పీటను కానీ చేసి మనం వాటిని చిరు గంటలతో సర్వోపచారాలతో తయారు చేసి సర్వాంగములను రత్నాలు మణులతో అలంకరించవలెను. బంగారంతో కానీ వెండితో కానీ గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికములను నిర్వర్తించుకొనవలెను. వదరబోతులను పాషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహమును చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండప మధ్య భాగముల రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగరధూపములను అంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వసంపూర్ణంగా అర్చన చేయవలెను. ధనలోభము చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనస్సు అంగీకరించినచో వ్రతము వైఫల్యమవును. దానివల్ల మనస్సు నికరత్వం పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్యభగవాను పుష్ప ధూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ విధంగా దివాకరుని స్తోత్రం చేయవలెను. ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపారనిధే జగద్రక్షక భూతభవన భూతేత భాస్కర ఆర్తత్రాణపరాయణ హర అంచిత్యా విశ్వసంచార హే విష్ణు ఆదిభూతేశ ఆదిమధ్యస్థ భాస్కర. ఓ జగత్పతే, భక్తి లేకుండాను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము అని మనసులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలని భాస్కరుణ్ణి ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారం అన్ని కార్యములు చేయవలెను. రథము సారథి గుర్రములు వివిధ రంగులతో లిఖించిన బొమ్మలు జిల్లెడు ప్రతిమలతో సూర్యభగవానికి శక్తి కొలది పూర్వం చెప్పినట్లు విధివిధానంగా చేయవచ్చును. ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రావణ మంగళ గీతాలతో మంగళవాయిద్యాలతో పుణ్యకథలను వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనస్సును ధ్యానం చేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలంలో లేచి విమలుడై స్నానకృత్యం నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి వివిధ రత్న భూషణంతో ధాన్యాదులతో వస్త్రాలతోనూ తృప్తిపరచవలెను. అట్లు చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలము లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానం చేయవలెను. ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు వస్త్ర యుగళముతో సమర్పించవలెను. ఆ విధంగా చేసినచో జగత్పతి కాకుగా మరి ఏమగును అని బ్రాహ్మణుడు విధి విధానములన్నింటినీ కూడా తెలిపెను. ఈ విధి విధానములన్నీ కూడా రాజు తన కుమారుల చేత చేయించి ఆ కుమారుల యొక్క రోగములను మాన్పుకొని ఆ కుమారులు పుత్రపౌత్రాదులను పొంది చివరగా సూర్యలోకమును చేరెను. కృష్ణుడు ఇంకా ఈ విధంగా చెబుచున్నాడు. ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారి తను పోయెను. రాజు బ్రాహ్మణ శ్రేష్ఠును ఉపదేశించిన విధంగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. కావున యుధిష్ఠిర, యథావిధిగా రథసప్తమి వ్రతం చేసిన వారికి సకల సంపదలను కలుగును. శక్తి కొలది సూర్యుని రథమును చేసి సూర్యుని పూజించవలెను అని కృష్ణుడు చెప్పెను. ఇది రథసప్తమి వ్రతకథ సంపూర్ణము. ఈ వ్రతం చేయవలసిన వారు ముందు రోజు అంటే షష్ఠి రోజే సూర్యునికి మేము వ్రతం చేస్తామని సంకల్పం చెప్పుకొని ఆ రోజున పూజలు అన్ని విధములు కలిగించి బ్రాహ్మణులతో కలిపి భోజనం చేసి సాయంత్రం అన్ని పూజలు చేసుకున్న తర్వాత మరుసటి రోజు పొద్దున్నే లేచి స్నానములు చేసుకొని గుడికి వెళ్ళి సూర్యుని అర్చించి మరలా ఇంటికి తిరిగి వచ్చి అన్ని శాస్త్రపరంగా పూజలు చేయవలెను. ముందు రోజు భోజనం చేస్తాము, మరుసటి రోజు అంటే సప్తమి రోజు మాత్రం సాయంత్రం వరకు ఉపవాసం ఉండవలెను. అందరికీ ఆ సూర్య భగవాను యొక్క కరుణా కటాక్ష కృపా కటాక్షములు కలగవాలని కోరుకుంటున్నాను. Thank you all. Thank you for watching.